kannapa అయితే ఒక మంచి పాజిటివ్ తోటి అయితే ముందుకెళ్తుందండి. మొన్నటిదాకా మంచి ట్రోల్స్, ఆ టీజర్ వచ్చింది. ఆ టీజర్ మీద ట్రోల్స్ కావచ్చు, రకరకాల ట్రోల్స్ అయితే నడిచింది విష్ణు సినిమా పైన అయితే. కానీ రీసెంట్గా ఒక పాట వచ్చింది శివుడి పైన సాంగ్ అయితే, అదైతే చాలా ఫేమస్ అవుతుంది. ఇప్పుడు చాలా శివుడి దేవాలయాల్లో కూడా బాగా మారుమోగిపోతుంది ఆ పాట అయితే. చాలా బాగా రాశారు ఆ పాట కూడా, బాగా బాగా కనిపిస్తుంది. అలానే దాంట్లో విష్ణు కూడా చాలా తర్వాత మంచి యాక్టింగ్ అయితే చేస్తున్నాడు. నాకు బాగా నచ్చింది ఆ పాట. మరి నేను చూశాను, యాక్చువల్లీ ట్రోల్ చేసినాక దీని గురించి మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఎవరు పెద్దగా ట్రోల్స్ అయితే చేయలేదు. ఎందుకంటే దాంట్లో అంత నెగిటివిటీ ఏం లేదు. మంచిగా మంచిగా యాక్టింగ్ చేశాడు విష్ణు కూడా. చాలా రోజుల తర్వాత మంచి యాక్టింగ్ ప్రదర్శన అయితే కనిపించింది. దీన్ని కొరియోగ్రాఫ్ చేసింది ప్రభుదేవ్ మాస్టర్. ప్రభుదేవ్ మాస్టర్ కూడా మంచిగా చేశారు. దాన్ని కొన్ని వీడియో క్లిప్లు కూడా బయటకు వచ్చింది. ఏదైతే షూటింగ్ ఉందో షూటింగ్ సంబంధించిన క్లిప్స్ అయితే బయటకు వచ్చింది. ఆ క్లిప్స్లో చూసాం. ఓవరాల్ చూసుకుంటే ఓవరాల్ సాంగ్ బాగుంది. kannapa ఏదైతే నోట్లో నీళ్ళు తీసుకొచ్చేసి ఆ శివలింగం పైన పోయడం కావచ్చు, అదొకటి నాకు అంత అవసరం లేదనిపించింది. కానీ అంత ఆయన kannapa చేశాడు కాబట్టి ట్రూగా చూపించారు. నిజంగా ఆయన చేశాడంట అలా. కాబట్టి దేవుడికి ఆయన చాలా ప్రయత్నాలు చేసి నీళ్ళు ఎలా తేవాలో తెలియక నోట్లో పుక్కలు పెట్టుకొని తీసుకొచ్చి నీళ్ళైతే పోయడం చూస్తాం. సరే, అదొక్కటి కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. సరే, ఏదైనప్పటికీ అది ట్రూ స్టోరీ కాబట్టి నేను సరే తీయడంలో తప్పలేదు అనిపించింది. ఓవరాల్ చూసుకుంటే సాంగ్ మీనింగ్స్ కానీ అంతా బాగుందండి. విష్ణు కూడా చాలా మంచి యాక్టింగ్ చేశాడు ఆ సాంగ్లో కూడా. సెటిల్డ్గా ఆ సాంగ్కి ఏమేమి వాళ్ళు ఓవర్ యాక్షన్ ఏం లేకుండా ఓన్లీ ఆ పాత్రల నుండి అలానే ఆ సాంగ్ వరకు ఎంతెంత కావాలో ఆ లిమిటేషన్స్లో అయితే విష్ణు మంచిగా చేశాడు. చాలా బాగా నచ్చింది. చాలా పాజిటివ్ వైబ్స్ కూడా కనిపిస్తుంది kannapa పైన అయితే ఈ సాంగ్ చూసినాక. చూద్దాం మరి సినిమా రిలీజ్ అయినాక సినిమా చూసి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే నెగిటివ్స్ కామెంట్స్, నెగిటివ్ ట్రోల్ చూస్తే నేను ఖచ్చితంగా దాన్ని విమర్శించేవాడిని. కానీ పెద్దగా ఎవరు చేయలేదు. నాకు తెలిసి ఆల్మోస్ట్ 99% చేయలేదు అనుకుంటా. ఎవడో ఒకడు మరీ వాళ్ళ కక్ష మీద చేసి ఉంటారేమో కానీ నాకైతే కనిపించలేదు ఎక్కడ. పెద్దగా దీని మీద ట్రోల్స్ కూడా ఎవరు చేయలేదు. అంటే ట్రోలర్స్ని కూడా ఇంప్రెస్ చేశాడు విష్ణు. ఫైనల్గా గెలిచాడు అనుకోవచ్చు ఒక రకంగా.